Tata Nano కార్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇది మన రతన్ టాటా గారి డ్రీమ్ కార్. ఎందరో మిడిల్ క్లాస్ వాళ్ళకి కార్ కొనాలన్న కలని సాకారం చేయడానికి పుట్టిందే ఈ కార్. ఈ కార్ లాంచింగ్ కి ముందే ఎన్నో ప్రీ బుకింగ్స్ కూడా అయ్యాయి. ప్రతి ఇయర్ రోడ్ యాక్సిడెంట్స్ వల్ల ఎందరో మంది చనిపోతున్నారు. ఇంకా మెయిన్ గా అందులో ఫిఫ్టీ పర్సెంట్ టూ వీలర్స్ లో వెళ్లే వాళ్ళే చనిపోతున్నారు. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఓవర్లోడింగ్. ఇండియన్ లాస్ ప్రకారం ఒక టూ వీలర్ బైక్ మీద కేవలం ఇద్దరు మాత్రమే ప్రయాణించాలి. బట్ ఇండియాలో ఇది అస్సలు సాధ్యం కాదు. నలుగురు లేదా ఐదుగురు కూడా టూ వీలర్ పై ఎక్కి ట్రావెల్ చేస్తారు. సో ఎలాగైనా ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయాలనుకున్నాడు రతన్ టాటా. అతని ఆలోచనల నుండి పుట్టిన కారే ఈ nano కార్. తను వన్ ల్యాక్ కే కార్ తయారు చేస్తానని అనౌన్స్ చేశాక ఆటో ఛానల్స్ ఇంకా ఒబామా కూడా ఈ కార్ కోసం ఎంతో ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నాం అని చెప్పారు. ఎందుకంటే ఈ కార్ గురించి అండ్ లాంచింగ్ గురించి అనౌన్స్ చేసింది ప్రపంచంలో ఎంతో ప్రఖ్యాతి పొందిన టాటా గ్రూప్స్ ఓనర్ రతన్ టాటా గారు. దీంతో టాటా నానోకి ఎంతో పబ్లిసిటీ వచ్చింది. వరల్డ్లోనే ఏ కార్కి లేనంత క్రేజ్ అండ్ పబ్లిసిటీ ఉంది. దీనికి రతన్ టాటా గారు ఎంతో కష్టపడ్డారు. ప్రతి సంవత్సరానికి డెబ్బై నాలుగు వేల కార్లని అమ్మే టాటా ఒక్కసారిగా ఆరు నెలల్లో ఒక్క కార్ని కూడా అమ్మలేకపోయింది. దానితో టూ థౌజండ్ నైన్టీన్లో టాటా ఈ nano కార్ ప్రొడక్షన్ని పూర్తిగా ఆపేసింది. అసలు అలా ఎందుకు జరిగింది? మన దేశంలో మిడిల్ క్లాస్ కుటుంబాలకు కార్లని తక్కువ ధరల్లో అందుబాటులోకి తేవాలన్న వీళ్ళ ఆశ పది సంవత్సరాల్లోనే నిలిపివేయడానికి కారణాలు ఏంటి అన్న విషయాల గురించి మా వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు tata nano ఎలా మొదలైందో తెలుసుకుందాం. ఒకరోజు ముంబైలో భారీ వర్షం కురుస్తుంది. రతన్ టాటా గారు కార్లో ఉన్నారు. అయితే బైక్ పై ఒక కుటుంబాన్ని చూశారు. వాళ్ళు వర్షంలో తడవకుండా ఉండడానికి ఫ్లైఓవర్ కింద నిల్చున్నారు. ఆ ఫ్యామిలీని గమనించిన టాటా గారు వాళ్ళ దగ్గరకు కార్స్ కూడా మంచి సేఫ్టీని ప్రొవైడ్ చేస్తాయి బైక్ కన్నా అని అనుకున్నారు. వెంటనే ఇక ఆ ఐడియాని మొదలు పెట్టారు. టూ థౌజండ్ ఎయిట్లో tata nano కార్ని లాంచ్ చేశారు. ఈ కార్ అఫోర్డబుల్ కావడంతో స్టార్టింగ్లోనే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎన్నో లక్షల మంది లాంచ్కి ముందే ప్రీ బుకింగ్స్ చేసుకున్నారు. అలా nano సేల్స్ పెరుగుకుంటూ వచ్చాయి. కానీ టూ థౌజండ్ సిక్స్టీన్లో tata nano యొక్క డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. Nano సేల్స్ తగ్గడం మొదలైంది. డిసెంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో మొత్తం వన్ థౌజండ్ ఫోర్ కార్స్ని ప్రొడ్యూస్ చేస్తే జాన్ సెవెంటీన్త్లో త్రీ నైంటీ సిక్స్ కార్స్ మాత్రమే ప్రొడ్యూస్ చేశారు. ఇంకా తర్వాత తర్వాత మంత్స్లో ప్రొడక్షన్ మొత్తం పడిపోయింది. టూ థౌజండ్ నైన్టీన్లో టాటా ఈ nano కార్ ప్రొడక్షన్ని పూర్తిగా ఆపేసింది. Nano కార్ ఫాల్ అవ్వడానికి మెయిన్ రీజన్స్ వచ్చేసి ఫస్ట్ చీపెస్ట్ కార్ ట్యాగ్. ఈ కార్కి స్ట్రెంతే దాని ప్రైస్, కానీ వీక్నెస్ కూడా అదే. ప్రజలందరికీ కార్ అంటే కేవలం అవసరాలకు ఉపయోగపడేది మాత్రమే కాదు, దాని యొక్క స్టేటస్ని కూడా చూస్తారు. పెద్ద పెద్ద కంపెనీల సెకండ్ హ్యాండ్ కార్ కన్నా tata nano తక్కువ ధరల్లో లభించే చీప్ కార్ అనే ట్యాగ్ వల్ల చాలా మంది Nano కొంటే హ్యాపీగా కన్నా ఇబ్బందిగా ఫీల్ అయ్యేవారు. ఎందుకంటే Nano కార్స్ కేవలం పేదవారికి అనే ముద్ర పడిపోయింది. Second, late delivery. ఈ ప్రాజెక్ట్ కి ప్రజల్లో చాలా క్రేజ్ అండ్ పబ్లిసిటీ వచ్చింది. ఈ కార్ లాంచింగ్ అనేది చాలా లేట్ గా జరిగింది. ఇంకా ఈ కార్స్ ని బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా డెలివరీ ఎన్నో నెలలకి వచ్చింది. దీనితో ప్రజలకు ఈ కార్ పై ఇంట్రెస్ట్ తగ్గడం మొదలైంది. Third, unattractive look. తక్కువ ధరల్లో కార్స్ ఉన్నా సరే మంచి లుక్స్ అండ్ కలర్ ఉన్న వాటిని మాత్రమే కొనడానికి ఇష్టపడతాము. Nano కార్స్ యొక్క లుక్స్ ఇంకా ఇంజన్ నుండి వచ్చే సౌండ్స్ ప్రజల్ని ఇబ్బంది కలిగించేది. కార్ నడిపినప్పుడు ఇంజన్ సౌండ్ సేమ్ ఆటో లాగా వచ్చేది. Four, fear of accident. Tata cars అంతమవ్వడానికి ఈ కార్లో మంటలు చెలరేగడం కూడా ఒక రీజన్. మార్కెట్ లో అడుగు పెట్టిన కొన్ని డేస్ లోనే ఈ కార్ ఇంజన్ లో మంటలు చెలరేగుతున్నాయని వార్తలు వచ్చాయి. సో టాటా కూడా స్పందించి ఆ ప్రమాదాలు కార్ ఇంజన్ వల్ల కాదు, అందులో ఇన్స్టాల్ చేసిన అడ్వాన్స్ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ వల్ల అని చెప్పారు. కార్స్ యొక్క వ్యాలిడిటీని పెంచినా కూడా మార్కెట్లో ఎలాంటి ఇంక్రీజ్ లేదు. సో ఇది friends, the downfall of the Tata Nano car. So మరెన్నో ఇంట్రెస్టింగ్ trending వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.